బైబిల్స్ అందరూ కూడా తెరవండి నాతో పాటు. యోహాను సువార్త, the gospel of John, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఐదవ వాక్యము చదువుకుందాం. గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితుమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకులు గుర్తులను చూచి నా వేళ్ళు ఆ మేకు గుర్తులో పెట్టి నా చేయి ఆయన పక్కలో ఉంచితే గాని నమ్మనే నమ్మను అని వారితో చెప్పెను. దేవుడి మాటలతో మనందరితో కూడా మాట్లాడను గాక. నమ్మనే నమ్మనని వారితో ఏం చేశాడట? చెప్పాడు. గమనించండి, ఇక్కడ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరంటే తోమా గారు. ఎవరండి? తోమా గారు. తోమా గారి విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఆయన భారతదేశానికి కూడా వచ్చారు. దేవుని యొక్క సువార్త, క్రీస్తు నిమిత్తము సువార్త తోమా గారే భారతదేశంలో ఆయన పరిచర్య చేస్తున్నారు. చాలా మంది ఒక అపోహ పడతారు ఏంటంటే బ్రిటిషర్స్ వచ్చి క్రైస్తవం ఇక్కడ స్థాపించారంటూ ఉంటారు. అది ఎన్నటికీ సత్యము కాదు. తోమా అనేవాడు ఎప్పుడైతే వచ్చి ఉన్నాడో, భారతదేశానికి వచ్చినప్పుడే ఆయన అద్భుతంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. ఇక్కడ జరిగిన సంఘటన మీ అందరూ క్లుప్తంగా చెప్పిన వాక్యంలోకి పట్టుకుని వెళ్తాను. యేసు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. అనగా శుక్రవారం దినమున మరణించాడు. శనివారం దినమున ఆయన చేయవలసిన పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాడు. ఆ ఆదివారపు దినమున యేసు ప్రభువారు మృతుల్లో నుంచి లేచి పునరుద్ధారణ లేచిన తర్వాత కొంతమందిని ఆయన దర్శించుకుంటూ వెళ్ళారు. మగ్దలేని మరియని దర్శించారు, ముందుగా చూసింది. ఈ అన్ని జరిగిన తర్వాత యేసు ప్రభువారు ఎక్కువగా ప్రేమించిన తన శిష్యుల దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? శిష్యుల దగ్గరికి వెళ్ళాడు. శిష్యుల దగ్గరికి వెళ్ళిన వెంటనే శిష్యులతో కొంతసేపు మాట్లాడాడు. మాట్లాడుతున్న సమయంలో జరిగింది ఏంటంటే, యేసు ప్రభువారు ఎప్పుడైతే మొట్టమొదటిగా వాళ్ళు వచ్చి దర్శించారో ఆ సమయంలో తోమా గారు లేరు. అందరూ ఉన్నారు. యూదా అక్కడ అక్కడ పరిస్థితుల్లో లేడు, ఎందుకంటే ఆయన యేసు ప్రభువుని అప్పగించాడు. తోమా అనేవాడు కూడా అక్కడ కనబడలే. వాక్యం మీరు పై వచనాల్లో కూడా చూసినట్లయితే అందరూ ఉన్నారు కానీ తోమా అనే వ్యక్తి మటుకు అక్కడ లేడు. అనగా యేసు ప్రభు మొట్టమొదటిసారి ఎప్పుడైతే శిష్యుల్ని దర్శించాడో ఆ సమయంలో లేడు. ఎనిమిది దినములు అయిపోయిన తర్వాత శిష్యులందరూ కూడా తోమాకు చెప్పారు, బాబు యేసు ప్రభుని మేము చూసాం, ఆయన పునరుద్ధారణే మృతుడై తిరిగి లేచాడు, మా అందరినీ దర్శించడని చెప్పి పేతురు చెప్పుతున్నాడు, తర్వాత ఆంద్రే చెప్పుతున్నాడు, తర్వాత బర్తలోమే, నతన్, వీళ్ళందరూ కూడా చెప్పుతున్న సమయంలో తోమా ఒక మాట వదిలేసాడు. ఏంటన్నాడంటే, నేను ఆయన చేతి గుర్తులు ఏదైతే మేకులు కొట్టారో అందులో వేలు పెట్టి ఆయన పక్కన ఏదైతే బల్ల పొడిచారో అవన్నీ చూస్తే కానీ నేను నమ్మనే నమ్మను అనే మాట ఆయన వదిలేశాడు. గమనించండి, ఇక్కడ తోమా సందేహం వ్యక్తపరుస్తున్నాడు. ఏంటి వ్యక్తపరుస్తున్నాడు? సందేహం వ్యక్తపరుస్తున్నాడు. ఇది నిజం కాదేమో, ఇది అవ్వదేమో, అది అసాధ్యమైన పని, ఒక మనిషి చనిపోతే తిరిగి లేవగలడా? యేసు ప్రభు వారు చెప్పారు కానీ వీళ్ళు ఏదో చెప్పేస్తున్నారు, నేను చూడలేదు కదా, నేను అది నమ్మాలంటే నాకు రుజువులు ఉండాలి, నేను నమ్మాలంటే ఖచ్చితంగా యేసు ప్రభు వారు మళ్ళీ నా ముందు రావాలి అని చెప్పి ఆయనకు ఆయన తన రుజువులన్నీ కూడా లోకానికి శిష్యులకు బోధించుకుంటున్నాడు. యేసు ప్రభు వారు వచ్చారు. వచ్చిన తర్వాత తోమా వెళ్ళి దర్శించారు.
తోమాకు అన్ని కూడా యేసు ప్రభు చూపి, ఇదిగో తోమా, ఇదిగో మేకులు కొట్టారు, నా బల్లెపు పోటు, ఇవన్నీ కూడా చూపించిన తర్వాత తోమా కూడా సందేహం అనేది విడిచిపెట్టి తోమా యేసుక్రీస్తు నమ్మడం మొదలు పెట్టాడు. హల్లెలూయా. గమనించండి, తోమా అనేవాడు మూడు సంవత్సరములు యేసు ప్రభు వారితో తిరిగిన వాడే, మూడు సంవత్సరములు దేవుని యొక్క అద్భుత కార్యములు చేసిన వాడే, మూడు సంవత్సరములు దేవుని యొక్క మహోన్నతమైన కార్యములు ఆయన చేసిన గొప్ప గొప్ప కార్యములను కూడా చూసిన వాడే. కానీ తోమా ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క పునరుద్ధానము జరిగిందో, యేసు ప్రభు ఎప్పుడైతే మరణాన్ని జయించి ఎప్పుడైతే శిష్యుల దగ్గరికి వచ్చాడో ఆ సమయంలో తోమా అక్కడ లేడు. బహుశా ఆయన ఊరి మీదకి వెళ్ళి ఉండొచ్చు, ఏదో పనికి వెళ్ళి ఉండొచ్చు. గమనించండి, చాలా మంది జీవితంలో వాళ్ళ జీవితంలో సందేహాలు ఉండడానికి గల కారణము, వాళ్ళ జీవితంలో కొన్ని అనుమానాలు రావడానికి గల కారణము, వాళ్ళ జీవితంలో దేవుని కొంచెం నమ్మకపోవడానికి గల మూల కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో ఉండకుండా, దేవుణ్ణి ఆశ్రయించకుండా, దేవుని తలంపుల్లో బ్రతకకుండా చాలా మంది కూడా వేరే వేరే తలంపుల్లో తోమా ఎలాగైతే ఆ సంఘటనలో లేడో అలాగ చాలా మంది కూడా బయటను బ్రతుకుతూ ఉంటారు. బయట నుంచి వాళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, నా బ్రతుకులో నిజంగా దేవుడు కార్యము చేస్తాడా, నా జీవితంలో దేవుడు నిజంగా కార్యము చేస్తాడా? ఎప్పుడైతే తోమా ఆ గృహంలో లేడో, ఆ యేసు ప్రభువారు వచ్చిన ఆ సంఘటనలో లేడో, బయటికి వెళ్ళిపోయిన తోమా అందరి శిష్యులతో చెప్తున్న మాట ఏంటంటే, యేసు ప్రభు నిజంగా బ్రతికితే నేను ఆయన వ్రేలు ఏదైతే మేకులు కొట్టారో ఆ వేంట్లో నేను ఆ వేర్లో నేను చేయి పెడతాను, నేను పక్క ఏదైతే బల్లె పొడి చూసారో పొడిచారో అక్కడ నేను చూస్తేనే కానీ నేను యేసు ప్రభు పునరుద్ధారణ లేచాడని చెప్పి నేను నమ్మనే నమ్మనని చెప్పి తోమా ఒక మాట పలికాడు. గమనించండి, మనందరి జీవితంలో చాలా సందేహాలు ఉంటాయి. ప్రార్థన చేసిన జరుగుతుందా? ప్రార్థన చేసిన బ్రతుకు మారుతుందా? మందిరానికి వస్తున్నా నా జీవితం మారుతుందా? ఉపవాసాలు చేస్తున్న బ్రతుకు మారుతుందా? నాకు స్థితిగతులు మారుతాయా? అపవాదిగా నేను జయించగలనా? ఈ యొక్క శోధ నుంచి నేను బయటికి రాగలనని చెప్పి కూర్చుని మీలో చాలా సందేహాలు ఉన్నాయి. కూర్చుని మీ అందరిలో కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. కూర్చుని మీ అందరిలో కూడా కొన్ని ఆ అనుమానాలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రార్థన చేస్తున్నారు కానీ కొంచెం లోపల పక్కన కొంచెం అనుమానం ఉంటుంది, ఏంటి ఇది జరుగుతుందా? డాక్టర్ గారు చూస్తే ఎలాగన్నారు, పిల్లల పరిస్థితి చూస్తే ఎలాగుంది, నా స్థితిగతులు చూస్తే ఎలాగున్నాయి, కానీ నా జీవితం బాగుపడుతుందా మారుతుందని చెప్పి అనేకమైన సందేహాలు తోమా వలె చాలా మంది కూడా జీవిస్తూ ఉన్నారు. గమనించండి, నా ప్రభువుకు అసాధ్యం అంటే ఏది లేదు, సమస్తము సాధ్యమే. ఆయన నమ్మి ఉండండి, ప్రభు మేలుతో నింపుకుంటూ వెళ్తాడు. హల్లెలూయా. అందుకని కీర్తన గ్రంథం ఇరవై ఆరో కీర్తన ఒకటో వాక్యం అద్భుతమైన వాక్యం ఉంటుంది. అక్కడ ఏమీ సందేహపడకుండా యెహోవాయందు నీ నమ్మిక ఉంచి ఉన్నాను. సందేహపడకుండా ఏం ఏముంచాడట దావీదు కీర్తనకారుడు? నమ్మకం ఉంచాడట. గమనించండి, మనమందరము కూడా సందేహపడకుండా దేవుడు ఒక వాగ్దానం ఇస్తే, ప్రభు ఒక వాగ్దానం నీకు ప్రకటిస్తే, దేవుడు ఒక కార్యము చేస్తాను అని జీవితంలో ఒక ఆలోచన, ఒక తలంపు ద్వారా దేవుడు నీకు పెట్టినప్పుడు సందేహపడకుండా దాన్ని ఏం చేయాలట?
నమ్మాలి. దావీదు ఇక్కడ అద్భుతమైన మాట చెప్పింది ఏంటంటే, నేను నమ్ముచున్నాను, నా దేవుడు మార్చగలడు, నా పరిస్థితులు మార్చగలడు, నా స్థితిగతులు మార్చగలడు అని చెప్పి అద్భుతమైన కీర్తన రాసుకుంటూ వచ్చి ఉన్నాయి. గమనించండి, లోకంలో మనకి చాలా బ్రాండ్స్ కనబడుతుంటాయి. వాళ్ళు ప్రాముఖ్యంగా అడ్వర్టైజింగ్ చేసేటప్పుడు వాళ్ళు ఎక్కువగా కస్టమర్స్ అనే వాళ్ళు కంపెనీ వైపు తిరగాలంటే ఒక నమ్మకాన్ని ఫస్ట్ సృష్టిస్తారు. ఒక బ్యాంక్ అనేది రావాలన్నా, లేకపోతే ఒక ప్రొడక్ట్ అనేది ఒక మార్కెట్లోకి తీసుకుని రావాలన్నా, మాది వాడితే మీకు ఎలా ఉంటుంది, మాది వాడిన తర్వాత చూడండి వాళ్ళ బ్రతుకులు ఎలాగయ్యాయి, మాది వాడిన తర్వాత చూడండి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క నేపథ్యం ఎలాగుందని చెప్పి ఆ పబ్లిక్లో ఆ మార్కెటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా ఒక నమ్మకాన్ని సృష్టిస్తూ ఉంటారు. బస్సు ఎక్కేటప్పుడు బస్సు యొక్క డ్రైవర్ గారి మీద నమ్మకం లేకపోతే బస్సులో మనం ప్రయాణం చేయగలమా? విమానం ఎక్కేటప్పుడు పైలట్ గారి పైన నమ్మకం లేకపోతే విమానంలో మనం కూర్చోగలమా? ట్రైన్ ఎక్కేటప్పుడు లోకో పైలట్ పైన లోకో పైలట్ పైన మనకు నమ్మకం లేకపోతే ట్రైన్లో మనం ప్రయాణాలు చేయగలమా? మనం ఎందుకు ఎక్కగలుగుతున్నాము, మనం ఎందుకు సురక్షితంగా వెళ్ళగలుగుతున్నాము? దానికి ఒకే ఒక కారణం ఏంటంటే ఆ పైలట్ అనేవాడు నమ్మకస్తుడే, చక్కగా పట్టుకుని వెళ్తాడు, సురక్షితంగా మనల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. లోకో పైలట్ కూడా చక్కగా పట్టుకుని వాళ్ళకి ఎన్నో ఎక్స్పీరియన్స్ ఉండదని చెప్పి వాళ్ళని నమ్మి, మనుషుల్ని నమ్మి చాలా మంది కూడా చేస్తూ ఉంటారు. గమనించండి, దేవుడు ఇక్కడ చెప్తున్న అద్భుతమైన మాట ఏంటంటే సందేహపడకూడదు. ఏం పడకూడదట? సందేహపడకూడదు. అనుమానపు తోమాలు ఎవరైతే ఉన్నారో దయచేసి అనుమానాలు తీసేయండి మీ హృదయంలో. తోమా అనేవాడు అనుమాన పడ్డాడు, నేను నమ్మను, నాకు యేసు ప్రభు నా ఎదురుగా ఉండి ఆయన దెబ్బలు ఏవైతే నాకు చూపిస్తే కానీ, రుజువులు చూపిస్తే కానీ ఆయన బ్రతికి లేచిన విషయాన్ని నేను నమ్మనే నమ్మనని చెప్పి తోమా శిష్యులతో ప్రకటన చేశాడు. గమనించండి, ఈరోజు చాలా మంది కూడా వాక్యం వినేటప్పుడు నిజంగా నా జీవితంలో జరుగుతుందా, నిజంగా నేను వ్యసనాల నుంచి బయట పడగలనా, నిజంగా నా జీవితంలో అంత అద్భుత కార్యము జరుగుతుందా అని చెప్పి ఒక రకంగా దేవుని పైన కొంచెం నమ్మకంతో వెళ్తాం. కానీ కొన్ని మాటలు విన్న తర్వాత, లోకంలో కొన్ని పరిస్థితులు ఎదురైన తర్వాత, లోకంలో కొన్ని విషయాలు మనకి అనుకూలంగా ఎప్పుడైతే జరగవో మనలో వచ్చేది ఏటట? అపనమ్మకము. చెప్పండి గట్టిగా, అపనమ్మకం. ఎక్కడో కోల్పోతాం, అమ్మో నిజమేనేమోరా, అలాగ ఉదయమోరా అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. గమనించండి, ఎవరైతే దేవుని యందు నమ్మకము కలిగి ఉంటారో ఎన్నటికీ ప్రభు సిగ్గుపరచనివ్వడు. హల్లెలూయా. ఆయన నమ్మిన వారిని ఎప్పుడు కూడా ప్రభు ఒక తలగానే ఉంచాడు. ఆయన నమ్మిన వారిని ఎప్పుడు కూడా దేవుడు తల ఎత్తుకునేటట్టు ఉంచాడు. ఆయన నమ్మిన వారిని ఎప్పుడు కూడా దేవుడు రాజులుగానే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. గమనించండి, ఈరోజు మనం అందరము కూడా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడి ఇష్టపడుతూ ఉన్నా. సందేహాల వల్ల కలిగే కష్టాలు ఎలాగుంటాయి? ఒకవేళ మనం దేవునిపై నమ్మకం లేకుండా దేవునిపై ఒక సందేహముతో, ప్రార్థన సందేహముతో చేసిన, దేవుని మందిరానికి ఒక సందేహముతో వచ్చిన, దేవుని దగ్గరికి ఒక సందేహముతో ఆయన ఆశ్రయించిన, జరిగే కష్టాలు ఎలాగుంటాయి, జరిగే పరిణామాలు ఎలాగుంటాయో ఈరోజు మీ అందరికీ నేను బోధిస్తాను కనుక జాగ్రత్తగా ఇక నుంచి సందేహము లేకుండా వాక్యాన్ని ఆలకించండి, ప్రార్థన చేయండి. ఒకవేళ సందేహము కలిగి ప్రార్థన చేసినట్లయితే ఇప్పుడు చెప్పుతున్న ఈ కష్టాలు, ఇప్పుడు చెప్పుతున్న ఈ పరిస్థితులు ఖచ్చితంగా మీ జీవితంలో ఎదుర్కొనబోతున్నాయి. మొట్టమొదటిగా ఒకవేళ మన హృదయంలో దేవునిపై సందేహం ఉంటే, ఒకవేళ దేవుని దేవునిపై మనం అందరము కూడా ప్రార్థన చేసేటప్పుడు ఒక సందేహముతో, వాక్యము వినేటప్పుడు ఒక సందేహముతో, వాగ్దానాలు వినేటప్పుడు తీసుకునేటప్పుడు ఒక సందేహముతో, లేకపోతే మందిరానికి వచ్చేటప్పుడు ఒక అనుమానముతో వచ్చినట్లయితే మొట్టమొదటిగా మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితి ఏంటంటే సందేహించేవారు నష్టపోతారు. ఏమైపోతారట? గట్టిగా చెప్ గట్టిగా చెప్పండి, నష్టపోతారు. సందేహించిన వారు ఎవరైతే ఉన్నారో, దేవుణ్ణి ఎవరైతే అనుమానిస్తారో, దేవుడు చెయ్యగలడా, ప్రభుకి అసాధ్య, దే ప్రభుకి సాధ్యమా, దేవుడు నిజంగా నా బ్రతుకులో కార్యము జరిపించగలడా అని చెప్పి ఎవరైతే సందేహిస్తారో ఖచ్చితంగా వాళ్ళు నష్టాలు ఎదుర్కొంటారు, ఖచ్చితంగా వాళ్ళు విపత్తులు ఎదుర్కొంటారు. ఎప్పుడైతే దేవుని యొక్క దూత గాబ్రియేలు దూత వచ్చి ఎప్పుడైతే ఆ బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తండ్రి గారిని ఎప్పుడైతే జకర్యాని ఎలిజబెత్ని ఎప్పుడైతే దేవుడు దర్శించాడో, జెకర్యా అనగా అప్పటికే బాప్తిస్మిచ్చి యోహాను పుట్టలే. ఆ సమయంలో గర్భము లేదు, జెకర్యా ముసలివాడైపోయాడు, ఎలిజబెత్ కూడా ముసలిదైపోయింది, వాళ్ళకి ఇంకా స్త్రీ ధర్మం కోల్పోతున్నారు. మానవులుగా చూసినట్లయితే వాళ్ళు గర్భము ధరించలేని పరిస్థితులకు వెళ్ళిపోయారు. అలాంటి సమయంలో జెకర్యా అనే ఒక వ్యక్తి దగ్గరికి, అనగా బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తండ్రి గారి దగ్గరికి గాబ్రియేలు దూత ప్రత్యక్షమై, బా జెకర్యా, నీకు నీకు దేవుడు ఒక మంచి గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు, నువ్వు యోహాను అని పేరు పెట్టని చెప్పి ప్రతి ఒక్కటి కూడా వివరించాడు. అయితే జెకర్యా అక్కడ చెప్పిన మాట ఏంటంటే, నేను చూస్తే ముసలివాని అయిపోయాను, మా ఆవిడ కూడా ఎలిజబెత్ కూడా ముసలిదైపోయింది, ఇది అసాధ్య సాధ్యమైన పనేనా, ఇది అలా అవుతుందా అని చెప్పి ఒక అనుమానం వ్యక్తపరిచాడు. అప్పుడు ఎలా నష్టపడి చూసాడో చూస్తారు చూడండి ఒకసారి. లూకా సువార్త ఒకటో అధ్యాయము, లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవయో వాక్యము చదవండి. సందేహపడడం పడడం వల్ల జెకర్యా కలిగిన నష్టం చూద్దాం. మరియు నా మాటలు వాటి కాలమందును నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను. నోరు ఏం చేశాడు దేవుడు? అంతా కూడా మూసేసాడు. చెప్పండి గట్టిగా, మూసేసాడు. ఎప్పుడైతే సందేహపడ్డాడో జెకర్యా, ఎప్పుడైతే ఎలిజబెత్ విషయంలో దేవుని యొక్క దూతను అనుమానంగా, దేవుడి యొక్క మాటలు ఎప్పుడైతే అనుమానంగా తీసుకున్నాడో, ఇది నిజంగా జరుగుతుందా అండి, ఇది నిజంగా అలాగ అవుతుందా అని అండి చెప్పి ఎప్పుడైతే సందేహ వ్యక్తపరిచాడో, దేవుని యొక్క దూత చెప్పిన మాట ఏంటంటే, నేను చెప్పిన మాట ఏదైతే ఉందో దాని కాలం ముందు నెరవేరుతుంది, కానీ అది కార్యము జరిగినంత వరకు, అద్భుతము జరిగినంత వరకు నీ నోరు ఏమైపోద్దట?
ముయ్యబడతా. చెప్పండి గట్టిగా, మోగపోతుంది, ఇంక నీకు మాటలు రావు. తర్వాత అరవై ఆరు అరవై ఆరు నాలుగో అధ్యాయంలో మళ్ళీ నోరు తెరవబడతాయి. అప్పుడు మళ్ళీ జెకర్యా దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. గమనించండి, ఇక్కడ జెకర్యా అనేవాడు దేవుని నమ్మకపోవడం వల్ల, దేవుని సందేహించడం వల్ల, దేవునందు ఆ విశ్వాసము లేకపోవడం వల్ల తను చక్కగా మాట్లాడిన వాడు. నిజాన్ని చెప్పాలంటే జెకర్యా అనేవాడు ఒక పాస్టర్ గారు, లేవి గోత్రానికి సంబంధించిన వాడు, ఆ ధర్మశాస్త్ర పనులు చేసేవాడు, దేవుని మందిరంలో చక్కగా దేవుని స్తుతి స్తుతిస్తూ ఉండేవాడు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే దేవుణ్ణే సందేహపడ్డాడో, దేవుని ధర్మశాస్త్రము తెలుసు, దేవుని యొక్క ప్రవక్తల గురించి తెలుసు, అన్నీ కూడా తెలుసు, కానీ దేవునిపై సందేహపడిన తర్వాత జెకర్యా నీ నోరు ఏమైపోద్ది, ఇక్కడ నుంచి ముయ్యబడుతుంది, నువ్వు ఇంకా మోగవాడివైపోతావు. ఎందుకంటే దేవుని మాటపై నీకు సందేహం ఉంది కనుక. ఈరోజు ఎవరైతే దేవుని సందేహిస్తారో, దేవుని యొక్క మాటపై నమ్మకము లేకుండా ఎవరైతే వెళ్తారో ఖచ్చితంగా జీవితంలో నష్టాలు ఎదుర్కొంటారు, ఖచ్చితంగా విపత్తులు ఎదుర్కొంటారు, ఖచ్చితంగా కొన్ని బాధలు ఎదుర్కొంటారు. ఎప్పుడు కూడా సందేహం రానివ్వద్దు. దేవుడిగాని ఒక సేవకుడి ద్వారా, ఒక సేవకురాల ద్వారా, వాగ్దానం ద్వారా దేవుడు ఒక మాట ప్రకటిస్తే అది జరుగుతుందని చెప్పి నమ్మాలి తప్ప అవుతుందా లేదా, నువ్వు అవుతుందా లేదా అని ప్రశ్నించావనుకో, లేదు అని సమాధానం ఎక్కువ వస్తే ఖచ్చితంగా ఏమవ్వదు, అది జరగదంతే. ఖచ్చితంగా ముందు చేయాల్సిన ఎవరైతే పొందుకోవాల్సిన ఉన్నాడో వాడికి నమ్మకం లేదు జరుగుతుందా లేదా అని చెప్పి. గమనించండి, మనం అందరం కూడా దేవునిపై పూర్తిగా నమ్మకం కలిగి ఉంటే మంచి కార్యములతో నడిపిస్తారు. నష్టము అనేది దేవుడు లేకుండా చేస్తాడు. మొన్నటి దినాన ఒక పెద్ద ఆయన ఒక హిందూ సోదరుడితో మాట్లాడుతున్నాడు. ఆయన పుట్టినరోజు వచ్చింది. పుట్టినరోజు వచ్చినప్పుడు ఆయన చెప్పిన సూత్రాలు వింటుంటే మతిపోయింది నాకు. ఏం పోయింది నాకు? మతిపోయింది. ఆయన చెప్పింది ఏంటంటే, నేను శాము నా పుట్టినరోజు ఈరోజు అన్నాడు. చాలా సంతోషం అండి, హ్యాపీ బర్త్డే అన్నీ కూడా చెప్పాను. అయితే నేను చెప్పాను ఏంటంటే ఈరోజు ప్లాన్స్ ఏమున్నాయని చెప్పి అంటే, ప్లాన్స్ ఏమీ లేదు, మా శాస్త్ర ప్రకారముగా మేము చేయవలసిన పని ఏంటంటే తెల్లవారుజామున లేవాలి, లేచిన వెంటనే నూనెతో తలతో నూనెతో ఆ ఒక గంట సేపు మొత్తం ఒళ్ళంతా కూడా పామి మొత్తం స్నానం చేసి, తల స్నానం చేసిన తర్వాత ఆవు పాలులో బెల్లము నల్ల నువ్వులు వేసుకుని తూర్పు వైపు తిరిగి తాగి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని మళ్ళీ ఆ దినమంతా కూడా బ్రహ్మచర్య పాటించుకుని వెళ్తే మాకు దీవెనలు వస్తాయి అని చెప్పి అన్నాడు. నేను అనుకున్నాను వినేవాడు ఉంటే ఎంతన్నా చెప్తాడు. ఆ ఇలాంటి సూత్రాలు ఎంతమంది చెప్తారంటే మామూలుగా ఉండు. తూర్పు దిక్కుడు దండం పెట్టు, అటువైపు తిరిగిన దండం పెట్టు, అది పట్టుకుండ్రా ఇది పట్టుకుండ్రా, ఫోటో పెట్టుకుని లోపలికి వెళ్ళిపో, అది పెట్టుకుని లోపలికి. కొంతమంది ఉంటారు ఏంటంటే బైబిల్ మెడదిట్ట ఏమంటారు తల తలగడ కింద ఎట్టుకుంటే దయ్యాలు రావట. ఎవడు చెప్పాడు మీకు ఇవన్నీ?
బైబిల్ తల కింద పెట్టుకుంటే దయ్యాలు రావు. ఎందుకు దయ్యాలు రావంటే అదొక శక్తి. ఏట శక్తి? అదొక శక్తి. ఈడు హృదయంలో వాక్యం ఉండదు, హృదయంలో దేవుడు ఉండడు, హృదయంలో దేవుని యొక్క తలంపులు ఉండరు, హృదయం హృదయంలో దేవుని యొక్క మాటలు ఉండవు. అదే మంచం కిందనో లేకపోతే తలగడ కిందన పెడితే మటుకు దే ఆ దయ్యాలు మనపై అటాక్స్ ఉండు, ఎటువంటి మనకు జరగవని చెప్పి చాలా మంది కూడా ఇలాంటి అపనమ్మకముతో చాలా మంది కూడా చేసినవాడు. గమనించండి, ఇక్కడ బైబిల్ అనేది తలగడ కింద పెట్టుకుంటే దయ్యాలు పట్టవని, అనారోగ్యాలు రావని, నూనె రాసే అదైపోద్దని, ఇది జరిగిపోద్దని చెప్పి దయచేసి ఇలాంటివి దేవుని ముందు పెట్టద్దు. దేవుడు ఒక మాట సెలవిస్తే ఖచ్చితంగా ఆయన వాక్యం నీ హృదయంలో ఉన్నట్లయితే, ఆయనపై పూర్తిగా నమ్మకం కలిగి ఉన్నట్లయితే ఏ నష్టము రాదు. నష్టము రాకుండా దేవుని నీకు సుఖశాంతులతో దేవుడు నింపుతాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఒక లేవి గోత్రం వాడు, దేవుని యొక్క యాజక ధర్మము చేసిన వాడు, ఎప్పుడైతే జెకర్యా దేవుని మాట విన్నాడో, విన్న తర్వాత జకర్యాయే దేవుని ప్రశ్నించాడు, ఏంటి అది జరుగుతుందా, నేను ముసలివాణ్ణి కదా, నేను చూస్తే స్త్రీ ధర్మము నా భార్య కోల్పోయింది కదా, అది అవుతుందా అని చెప్పి ఎన్నో ప్రశ్నలు పెట్టిన తర్వాత దేవుడి దూత చెప్పిన మాట ఏంటంటే, అది జరుగుతుంది, అది జరిగినంత వరకు నీ నోరు మో మోగబడుతుంది, నీ నోరు అసలు మాట్లాడలేవని చెప్పి ఆ నష్టాన్ని ఎదుర్కొన్నాడు. గమనించండి, దేవుడు ఎవరి జీవితంలో సందేహాలు ఉన్నవారి జీవితంలో ఎలాంటి నష్టాలు తీసుకొస్తారో తెలియదు, కానీ ఆయనపై నమ్మకం కలిగి ఉన్న వారి జీవితంలో ఖచ్చితంగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఏలియా అనేవాడికి ఆహాబుకి పెద్ద గొడవలు జరిగాయో, జరుగుతున్న సమయంలో ఇజ్రాయెల్ జనం అందరూ కూడా ఒక తలంపుల్లో వెళ్తున్నారు. రెండు తలంపులు గుండా వెళ్తున్నారు. ఎన్ని తలంపులట? రెండు తలంపులు గుండా వెళ్తున్నారు. ఒకటి రాజుకు వాళ్ళకి వాళ్ళు ఏమంచి వాళ్ళకి న్యాయము చూపించాలి, రాజును వాళ్ళు ప్రేమించాలి. రెండోదిగా ఏలియా చూపించిన నిజమైన దేవుడు అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబుని దేవుని కూడా ప్రేమించాలి. అలాంటి సమయంలో ఆహాబుకి ఏలియాకి పెద్ద గొడవ వచ్చిన సమయంలో ఏలియా ఒక మాట వదిలేడు. ఏంటంటే, ఎరా బాబు, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల పైన వెళ్తారు, ఇది మీకు ఎంతో నష్టాన్ని తీసుకొస్తుంది, అయితే మీరు బయలు ప్రవక్తల దగ్గరికి వెళ్ళిపోండి, అయితే నిజదేవుని మీరు ఆరాధించండి అని చెప్పి ఎప్పుడైతే ఏలియా బండగుద్దున మాటలు మాట్లాడాడో, ఎప్పుడైతే దేవుని ఒక కార్యము జరిగిన తర్వాత దేవుని అనగా అబ్రహాము దేవుడే నిజమైన దేవుడు అని చెప్పి నమ్మి వాళ్ళందరూ కూడా దేవుని తట్టు తిరిగి ఉన్నారు. హల్లెలూయా. చాలా మంది జీవితంలో సందేహాలు జరుగుతుందా అవుతుందా గమనించండి. సందేహాలు ఉంటే మొట్టమొదటిగా ఏమవుతారట? నష్టపోతారు. సందేహం అనేది మీ హృదయంలోకి రానివ్వకండి. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చారంటే, సేవకులతో ప్రభు మాట్లాడిచ్చారంటే, సేవకుల ద్వారా దేవుడు జరుగుతుందని చెప్పినట్లయితే, వాక్యము ద్వారా దేవుడు ఖచ్చితంగా అది అవుతుందన్నట్లయితే అది జరిగి తీరుతుందంతే. ఎటువంటి సందేహం అనేది ఉండకూడదు. నా ప్రభు ఎప్పుడు కూడా మాటలు కొట్టివేసేవాడు కాదు, కానీ నా దేవుడు ఎప్పుడు కూడా జీవితాన్ని కట్టే దేవుడే నా దేవుడు. హల్లెలూయా. మొట్టమొదటిగా సందేహపడడం వల్ల, మనం దేవునిపై పూర్తిగా సందేహముతో వెళ్ళిపోవడం వల్ల ఏం జరుగుతుందో మనందరికి కూడా నష్టాలు, గట్టిగా చెప్పండి, నష్టాలు ఎదుర్కొంటాం. రెండోదిగా దేవునిపై సందేహపడడం వల్ల, దేవునిపై పూర్తిగా అనుమానముతో వెళ్ళడం వల్ల, ప్రార్థన అనుమానము చేయడము, సన్నిధికి అనుమానముతో రావడము, సందేహాలతో ఎవరైతే దేవుని దగ్గరికి వచ్చి విజ్ఞాపములు చేస్తారో, రెండోదిగా వాళ్ళ జీవితంలో జరిగే పరిస్థితులు ఎలాగ ఉంటాయంటే, సందేహించిన వారు కలవరపడి ఏ కార్యాన్ని వాళ్ళు చేయలేరు. ఏం చేయలేరట? కలవరపడి ఏ కార్యములు కూడా వాళ్ళు చేయలేరు. ఒక రోజట యేసు ప్రభు వారు ముగ్గురు శిష్యులు పట్టుకుని రూపాంతర కొండ మీదకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ జరిగిన సంఘటన అందరూ కూడా తెలిసిందే. ఆ మోషే గారు వచ్చారు, తర్వాత ఏలియా గారు వచ్చారు, అక్కడ దేవుని దర్శించారు, అంతా కూడా జరిగింది. ఇది మొత్తం కూడా పేతురు, ఆ తర్వాత యోహాను, యాకోబు వీళ్ళందరూ కూడా చూశారు. ఇదంతా కూడా అయిపోయి అవుతున్న సమయంలో యేసు ప్రభు వారు తాబోరు కొండపైన ఉన్నారు. ఈ ముగ్గురు శిష్యులు పట్టుకుని వెళ్ళిపోయారు. తక్కువ ఎవరైతే శిష్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కింద కొండ దగ్గర ఉన్నారు. అలాంటి సమయంలో ఆ తక్కువ శిష్యుల దగ్గరికి ఒక తండ్రి కొడుకులు వచ్చారు. ఎవరు వచ్చారండి? తండ్రి కొడుకులు వచ్చారు. వచ్చిన తర్వాత శిష్యులకు చూ శిష్యుల వైపు ఆ తండ్రి కొడుకులు వచ్చి, తండ్రి గారు శిష్యులు తన్న మాట, బాబు మీ యేసు ప్రభు వారి శిష్యులు కదా, మీరు ఎన్నో అద్భుతాలు చేయిస్తున్నాడు, మీ బోధకుడు మీ గురువు గారు ఎన్నో ఆశ్చర్యకార్యములు చేస్తున్నారు, ఖచ్చితంగా దేవుని యొక్క శక్తి మీకు కూడా ఉండి ఉంటుంది, కనుక మీరు చేయవలసిన ఒక చిన్న పని ఏంటంటే, నా కుమారుడికి దయ్యం పట్టేసింది. ఏంటి పట్టేసింది? దయ్యం పట్టేసింది. ఆడు నీళ్లు దొరికితే నీటిలో దూకేస్తున్నాడు, ఆడు అగ్గి కనబడితే అందులో దూకేస్తున్నాడు, దయచేసి వాడికి విడుదల వచ్చేటట్టు ప్రార్థన చేయండి అని చెప్పి అన్నాడు. వెంటనే శిష్యులందరూ కూడా, దేవుడు లేడు కదా, మనమే చేసేద్దాం, మనమే ఏదో కార్యం చేసేద్దాం చెప్పి వాళ్ళు ఇంకా భాషలతో పిచ్చి వాళ్ళ ప్రార్థన చేశారు. దయ్యం వదిలి వెళ్ళిపోయిందా? అసలు వదల్లే, అసలు వాళ్ళని వదిలి వెళ్ళడానికి ఇష్టపడలే. అలాంటి సమయంలో ఇంకా తండ్రి ఏమో అని అనుకున్నాడు, ఇంక వీళ్ళతో పని అయ్యేటట్లేదు, వీళ్ళు పెద్ద జీరోగల్లాగా ఉన్నారు, హీరో పైన ఉన్నాడని చెప్పేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ యేసు ప్రభువారు కిందకు వచ్చిన విషయం తండ్రి కొడుకులు తెలిసింది. జనసమూహంతో మళ్ళీ మొత్తము కూడా తండ్రి కొడుకులు వచ్చారు. మళ్ళీ యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి, బాబు ఆ యేసు ప్రభువారు గారు, మీరు రూపాంతర కొండ మీద ఉన్నప్పుడు మీ శిష్యుల దగ్గరికి నా కుమారుని తీసుకుని వచ్చాను, వాడికి దయ్యం పట్టింది, వాడు బాధపడుతున్నాడు, వాడికి ఏదన్నా విడుదల ఇస్తాడేమో అని చెప్పి మీ శిష్యుల దగ్గర తీసుకొస్తే వాళ్ళు ఏటి చేయలేకపోయారు, అలా మౌనం అయిపోయారు, అలా ఉండిపోయారు. ప్రార్థన చేశారు కానీ వాళ్ళకి ఏం రాలేదు, విడుదల రాలేదు, ఏమీ జరగలేదని చెప్పి అనగానే యేసు ప్రభు వారు వెనక్కి తిరిగి శిష్యులు గద్దించి, ఏరా ఇలాగ మీరు చేసిన పనులు అని చెప్పేసి గద్దించిన తర్వాత యేసు ప్రభు ఒక మాట పలకగానే ఆ కుమారులో పట్టిన దయ్యం అంతా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఇది జరిగిన తర్వాత, ఎంత అద్భుతం జరిగిన తర్వాత యేసు ప్రభు పక్కనే శిష్యులు చేతులు కట్టుకుని చూస్తున్నారు, ఇదేట్రా మేము ప్రార్థనలు చేసాం, మేము ఎంతగానో ఎలాగైతే యేసు ప్రభు వారు పలికారో అలాగే మేము పలికాం కదా, మరి మాకు జరగలేదు అని చెప్పి అందరు చర్చలు అందరు సమూహం అందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు వారు సోఫాలో కూర్చున్నప్పుడు శిష్యులందరూ కూడా వచ్చారు. అయ్యా ఏం జరిగింది ఎంతవరకు? మేమేమో తెల్లారంతా ప్రార్థన చేసాం, చేసిన తర్వాత ఏమో దయ్యం ఏమో ఆ అబ్బాయిని విడిచిపెట్టి వెళ్ళలేదు, నువ్వు ఒక్కసారి చేసావు ఎలాగైపోయింది అన్నాడు. చూడండి ఒక్కసారి ఏం చెప్పాడు యేసు ప్రభు దానికి సమాధానం. మత్తయి సువార్త మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం తెరవండి, పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి. తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసునొద్దకు వచ్చి, మేమెందుచేత దాన్ని వెళ్ళగొట్టలేకపోతామని అడిగిరి. అందుకైన చాలండి, మీ అల్ప విశ్వాసము చేతనే. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండి ఆ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది ఏమైపోతుందట? పోవును. ఎక్కడ మీరు చెయ్యలేకపోవడానికి గల కారణము, మీ జీవితంలో మీరు ఎందుకు ఆ కార్యము ఆ దయ్యము విడుదల చేయలేకపోవడం గల మూల కారణం ఏంటంటే మీ అల్ప విశ్వాసమే. చెప్పండి గట్టిగా, అల్ప విశ్వాసమే. మీ సందేహం ఏదైతే ఉందో, మీ ఆలోచన ఏదైతే ఉందో, మేము చెయ్యగలమా లేదని చెప్పి ఏదైతే ఒక అల్ప విశ్వాసముతున్నారో ఆ అల్ప విశ్వాసము ఏ కార్యము చేయకుండా అడ్డంగా మీ అందరికీ నిలిపివేసిందని చెప్పి యేసు ప్రభువారు బోధించున్నాడు. గమనించండి. రెండోదిగా మనందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే దేవునిపై సందేహపడతారో మొట్టమొదటిగా కలవరపడతారట. కలవరపడడం వల్ల ఏ కార్యము కూడా వాళ్ళు చేయలేరు, ఎలాంటి కార్యములు కూడా వాళ్ళు చేయలేరు. సులువైన కార్యములు ఉంటాయి, చిన్న చిన్న కార్యములు ఉంటాయి, కానీ కలవరం, చేయగలనా లేదా, అది అవుతుందా లేదా, నా వల్ల చేయగలనా లేదా అని చెప్పి చాలా మంది కూడా కలవర పడిపోతుంటారు. యేసు ప్రభువారు పైన కొండపైన, రూపాంతర కొండపైన, తాబోరు కొండపైన ఉన్నప్పుడు తక్కువ మా శిష్యుల దగ్గరికి ఆ తండ్రి వచ్చినప్పుడు వాళ్ళ ఒక కలవరం, మేము చేయగలమా, మా వల్ల అవుతుందని చెప్పి ఒక ఆలోచనతో వెళ్ళిపోయారు. కానీ ఎప్పుడైతే దేవుడు గద్దించారో వాళ్ళలో ఉన్న అల్ప విశ్వాసం వాళ్ళంతా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఈరోజు మీ జీవితంలో కొన్ని కార్యములు చేయలేకపోవడానికి, మీ జీవితంలో ఒక అడుగు ముందుకు వెళ్ళలేకపోవడానికి, మీ జీవితంలో కొన్ని విషయాల్లో వెనక్కు తగ్గడం గల కారణం ఏంటంటే ఒకే ఒక కారణము, అది మీ అల్ప విశ్వాసమే. దేవుడు చేయగలడా లేదని చెప్పి సందేహం, నేను అడుగు వేస్తే నాకు ఏం జరుగుతుందని చెప్పి ఆలోచన, నేను ముందుకు వెళ్తే నా బ్రతుకు ఏమైపోతుందని చెప్పి ఒక పిచ్చి పిచ్చి ఆలోచనలు, నేను ఇలా చేస్తే నాకు అలాగేమైపోద్దేమో, వాళ్ళు అలా చేశారు, నేను ఇప్పుడు కూడా అలా చేస్తే నా బ్రతుకు ఇలాగ ఆగిపోద్దేమో అని చెప్పి చాలా మంది కూడా ఏ కార్యము జరగకపోవడం గల మూల కారణం ఏంటంటే మీలో ఉన్న ఆ అల్ప విశ్వాసమే. ఆ సందేహం ఎవరైతే తుడిచి వేస్తారో, ఆ సందేహాలు ఎవరైతే పక్కన పెట్టగలరో, ఆ సందేహాలు అనుమానాలు ఎప్పుడైతే తీసివేసి అడుగు ముందుకు వేయగలరో, ఖచ్చితంగా యేసు ప్రభువారు ఎలాగైతే మాట చేత ఒక దయ్యమును వెళ్ళగొట్టాడో, మీరు కూడా మీ మాట చేత అనేకమైన శక్తి గల కార్యములు ప్రభు చేస్తాడు. హల్లెలూయా. మీ అందరికీ ఒక అల్ప విశ్వాసం, మా జీవితంలో ఏం జరుగుతుందో, మా జీవితంలో ఎలా ఉంటుందని చెప్పి చిన్న చిన్న ఆలోచనలు మీరందరూ కూడా కలిగి ఉన్నారు. మోషేని దేవుడు పిలుచుకున్న తర్వాత వీళ్ళు ఆరు లక్షల అందరూ కూడా విడిపించుకున్నారు అన్నప్పుడు మోషే చేతులు కట్టుకుని, అయ్యా నా వల్ల కాదండి, ఫరో అనేవాడు చాలా చిన్నోడా, అంత పెద్దోడు, రాజు, మాటకారి, నాకు నత్తుంది, నా వల్ల కాదని చెప్పి మోషే చేతులు కట్టుకుని వెనక్కి వెళ్ళిపోతున్నాడు. కానీ దేవుడు అన్నాడు, మోషే భయపడకు, ఆ కార్యమంతా కూడా నేను చేయిస్తానని చెప్పి ఎప్పుడైతే అన్నాడో మోషే ఒక నమ్మకముతో వెళ్ళాడు. నమ్మకముతో వెళ్ళిన తర్వాత ఆరు లక్షల మందిని అవలేలగా బయటకు తీసుకొచ్చాడు. హల్లెలూయా. గమనించిన జీవితంలో మనము చెయ్యలేమనుకున్న వాటిని ఏమైతున్నాయో అది సవాలుగా తీసుకుని దేవునిపై నమ్మకం కలిగి ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు జీవ కిరీటము, నీకు ఉన్నత స్థలమే ప్రభు నీకు ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా. చాలా మంది కూడా భయము, ఒక ఆందోళన, స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకుని పాటలు పాడండి అంటే ఒక టెన్షన్, ఏమవుతాదో, వాళ్ళు నన్ను ఎలాగ అనేసుకుంటారో, మ్యూజిక్ నేను మ్యాచ్ అవుతాదో లేదో, అమ్మో ఎలాగంటారేమో, కింద నుంచి కమెంట్లు వచ్చేస్తాయేమో, సాక్ష్యాలు చెప్పడానికి భయం, ఏమైపోతాదో, నేను మాట్లాడలేనేమో, వణికిపోతానేమో. వణకండి, తప్పే ఉంది. మొత్తం మైక్ని పట్టుకుని అలా ఊపేయండి, తప్పే ఉంది. ఎవరు కూడా మిమ్మల్ని కొట్టారు, ఎవరు కూడా మిమ్మల్ని చంపారు. ఖచ్చితంగా మీరు చెప్పే సాక్ష్యం బట్టి దేవునికి మహిమ ఉంటుంది తప్ప ఎక్కడ కూడా ఘనత పోవడము, మహిమ పోవడము పని జరగదు. ఒకసారి భయపడతారు, రెండోసారి భయపడతారు, మూడోసారి భయపడతారు, నాలుగోసారి దేవుణ్ణే మహిమపరిచేస్తారు. హల్లెలూయా. ఖచ్చితంగా అడుగు ముందుకు వేయండి. ఎప్పుడు కూడా దేవుని విషయంలో కానీ దేవుని యొక్క తలంపులో కానీ అడుగు ఎప్పుడు కూడా వెనకకు వెయ్యొద్దు. ఎవడో ఏదో అంటాడు, ఎవడో ఏదో చేసేస్తాడు, వాళ్ళు ఎలాగనుకుంటారు, నేను ఇలా ఫేమస్ అయిపోతానేమో, ఇంకా అందరు కూడా నన్ను ఆ పేరెట్టుకుని గుర్తెట్టుకుంటారని చెప్పేసి దయచేసి ఎప్పుడు కూడా భయపడిపోయి ఆందోళన చెంది వెనక్కి వెళ్ళిపోద్దు. నేను ఎప్పుడైతే నేను ఎప్పుడు కూడా మా కుటుంబంలో జరిగిన సాక్ష్యాలు మామూలు సాక్ష్యాలు కా, పాలు పాలు ప్యాకెట్ కొనలేని పరిస్థితి మా నాన్నగారు. మా నాన్నగారు దేవునికి ప్రార్థన చేశారు. దేవుని కృపను బట్టి ఎప్పుడైతే మేము నమ్మకంగా దేవునిపై నమ్మకంతో అంచెలంచెలుగా వెళ్ళిపోయామో, వెళ్ళిపోతున్న సమయంలో అనేక మందికి ఇవ్వగలిగాం. లేని పరిస్థితి నుంచి దేవుడు ఇచ్చే పరిస్థితులు దేవుడు ఏర్పాటు చేశాడు. తల్లిదండ్రులు దేవుడు తీసుకున్నప్పటికీ కూడా మేమేమైపోతామని చెప్పి మేము బెంగ పెట్టుకున్నాము. కొన్ని వందల మందికి ప్రతి నెల కూడా పోషించే రీతిగా దేవుడు నన్ను మా కుటుంబాన్ని ఏర్పాటు చేశాడంటే ఇది కేవలము ఆ కార్యము జరగల మూల కారణము. సందేహపడకుండా ఎవరిపై నమ్మకం కలిగి ఉన్నావు? దేవునిపై నమ్మకం కలిగి ఉన్నావు. మీరు ఎప్పుడైతే ప్రభువుపై నమ్మకం కలిగి ఉంటారో మీరు చెయ్యలేననుకున్న కార్యములు కూడా ప్రభు మీ ద్వారా చేపిస్తాడు. మోషే నేను చేయను అన్నాడు, నా వల్ల కాదండి, నేను చేయలేను అన్నాడు. కానీ మోషేతో దేవుడు అన్నాడు, నాపై నువ్వు నమ్మకం కలిగి ఉంచు, నేను నేను చేయిస్తాను. గిద్యోను అన్నాడు, అయ్యా నా వల్ల కాదు, నేను చేయలేను, మూడు వందల మందితో నేను ఏదన్నా చేయగలనంటే నాపై నమ్మకం కలిగి ఉండి గిద్యోను, నేను నీకు యుద్ధము సాధించి చూపిస్తానని చెప్పి దేవుడు ఎప్పుడైతే వాగ్దానం ఇచ్చాడో, ఈరోజు నీ పరిస్థితి చిన్నదైనా, నీకున్న ఆ యొక్క ఆర్థిక బలము చిన్నదైనా, నీ కుటుంబ పరిస్థితి చిన్నదైనా, అవతల నీకున్న శోధన, శత్రువులు, లేకపోతే నీకున్న పరిస్థితులన్నీ కూడా పెద్దగా ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొక్కి నా దేవుని మీ అందరినీ కూడా గణపరచగలడు. హల్లెలూయా. ఎప్పుడో తెలుసా? ఆయనపై పూర్తిగా నమ్మకము కలిగి వెళ్ళినప్పుడే, నమ్మకము ఉన్నప్పుడే దేవుని యొక్క కార్యములు జరుగుతాయి. నమ్మకము లేకుండా దేవుని యొక్క కార్యములు జరుగుతాయంటే అది అసాధ్యమైన పని. ఎవరైతే దేవునికి విశ్వాసము కలిగి ఉన్నారో వాళ్ళు దేవునికి ఇష్టలు. ఎవరైతే విశ్వాసం లేకుండా వాళ్ళు దేవునికి ఇష్టలుగా బ్రతకలేరు. ఇప్పుడు యేసు ప్రభు వారు తాబోరు కొండపైన ఉన్నప్పుడు శిష్యుల్లో కలవరం వచ్చింది. మొట్టమొదటిసారి ఒక తండ్రి కొడుకులు వచ్చేసారు. అది పెద్ద టాస్క్.
మామూలు టాస్క్ కాదు. ఏదన్నా బాబు కొంచెం మాకు బాగాలేదు, మాకు ప్రార్థన చేయంటే ఏదో ప్రార్థన చేసి పంపించేస్తారు. ఇప్పుడు దయ్యం పట్టేసింది, ఎలాగన్నా విడుదల చేయాలి, ఎలాగన్నా ఆ కార్యము జరగాలి. ఆ తండ్రి దేవునిపై నమ్మిక నమ్మకంతో వచ్చాడు, మేమేదో చేయగలం మా దగ్గరికి వచ్చేసారు అక్కడ తండ్రి గారు. కానీ ఎప్పుడైతే శిష్యులు కలవరపడ్డారు, ఆ సందేహపడ్డారు, అల్ప విశ్వాసముతున్నారు, ఆ కార్యము చేయలేకపోయారు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు గద్దించిన తర్వాత, యేసు ప్రభు ఎప్పుడైతే తన యొక్క పని ముగించుకున్న తర్వాత పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత, ఏ శిష్యులైతే యేసు ప్రభు ద్వారా తిట్టులు తిన్నారో, ఏ శిష్యులైతే మా వల్ల కాదు అనుకున్నారో, ఆ శిష్యుల ద్వారా వాక్యము చెప్పితే మూడు వేల మంది బాప్తీసాలు పొందుకున్నారు. వాక్యము చెప్పితే అనేక మంది కూడా స్వస్థత పొందుకున్నారు. వాక్యము చెప్పితే అనేక మంది కూడా దీవెనలు పొందుకున్నారు. ఈ శిష్యులు అనగా ఇప్పుడు ఈ స్థితిలో ఉన్న శిష్యులు చూస్తే భయపడ్డారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత అదే శిష్యులు మాట ద్వారా అనేకమైన అద్భుతాలు చేశారు. హల్లెలూయా. దానికి కేవలం ఒకే ఒక కారణము, దేవునిపై నమ్మకం కలిగి వెళ్ళిపోయారు. ఈరోజు నీవు కూడా దేవునిపై పూర్తి నమ్మకం కలిగి ఉన్నట్లయితే కలవరపడకుండా ఏ కార్యమన్నా కూడా చేసేస్తావు, ఎలాంటి పెద్ద కార్యమన్నా చేస్తావు. ఎగ్జామ్ పాస్ అవ్వాలని చెప్పి అంటారు, దేవునిపై నమ్మకం కలిగి ఉండు, టెన్షన్ తీసుకోకు, అద్భుతంగా మంచి మార్కులతో ప్రభు పాస్ చేస్తాడు. హల్లెలూయా. నేను ఇంటర్ నేను ఏదైతే ఇంటర్వ్యూ ఉందో నా ముందు నేను చేయలేనని అనుకుంటే, నా వల్ల కాదండి, నాకు ఇంగ్లీష్ రాదండి, నేను చేయలేనని అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. గమనించండి, నమ్మ నమ్మకము కలిగుండు, భయము తీసే అద్భుతంగా కమ్యూనికేషన్తో దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని దేవునికి కలుగు చేస్తాడు. హల్లెలూయా.